వాట్సాప్ స్టేటస్లో కూడా ఎవడు ఏ పనికి మాలినా వాడిని అన్ని పెడుతుంటాడు. ఫేస్బుక్ స్టోరీ, ఇన్స్టాగ్రామ్ స్టోరీలలో, పోస్టులలో వాడికి నచ్చింది వాడు ఏమండి వాడి మనసులోని ఫీలింగ్స్ అన్నీ. ఓ సీక్రెట్ చెప్తాను, ఒకడింట్లో ఉన్న సంసారం గుట్టు మనం తెలుసుకోవాలంటే వాళ్ళ వాళ్ళ వాట్సాప్ స్టేటస్లు చూడండి, అర్థమైతే. మీకు ఎవరికైనా పక్కింటోళ్ళ సంసారాల గుట్టు తెలుసుకోవాలంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ వాళ్ళు వాడే వాట్సాప్ స్టేటస్లు చూడండి. భార్య భర్తలు సంతోషంగా ఉన్నారు అనుకోండి, భార్య భర్తలు సంతోషంగా ఉంటే, ఇల్లంతా సంతోషంగా ఉంటే, ఆ సంతోషంగా ఉండే ఏదో క్యాప్షన్ ఏదో పెడతాడు, ఆ కొటేషన్ ఏదో పెడతాడు వాట్సాప్ స్టేటస్లో. మూతి ముక్కులు ముడుచుకుని కొట్లాడుకొని గొడవ పడి అలా ఉన్నారనుకోండి, ఆ వాట్సాప్ స్టేటస్లు ఏమొస్తాయి? మనుషులు అందరూ వేస్ట్, ఎవడు నమ్మదగిన వాడు కాదు. ఇక నాకు తెలియదు ఆ పోస్టులు, నేను ఎప్పుడు ఆ దరిద్రమే అంటించుకున్నాను. స్టేజ్ ఎవడి స్టేటస్లు కూడా చూడను. వాక్యం పెట్టి స్టేటస్లు ఆ వాగ్దానం పెట్టేసి కామైపోతాను. ఎవడు ఏమి స్టేటస్లు పెట్టాడు ఆ దరిద్రం, ఆ గబ్బు పంచాయతీలు అన్నీ వద్దు నాకు. వాడి రహస్యాలు తెలుసుకుని నేనేం చేయాలి? మామూలుగా చెబుతున్నాను. ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ కూడా ఒక మనిషిని వాడు ఏమనుకుంటున్నాడో బయటికి చెప్పకపోయినా వాట్సాప్ వాట్సాప్ స్టేటస్లు ఆ సీక్రెట్స్ అన్నీ కనబడతాయి. ఉంటాయి, ఏమో ఓపెన్ చేస్తే ఇక అవన్నీ వివర వివరణగా చెప్పడానికి లేదులేండి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఫోన్ ఆన్ చేస్తే వినగలిగేటకు ఎన్నో ఉన్నాయి ఆప్షన్స్. అది కాదు నువ్వు వినాల్సింది. చికెన్ కూర ఎలా చేయవలను రెసిపీస్ ఉంటాయి. మటన్ బోటీ కూర ఎలాగూ చేయవలను. ఇరవై నాలుగు గంటలు ఇంకా అయ్యానా? ఇరవై నాలుగు గంటలు అయ్యానా ఫోన్ ఆన్ చేస్తే? మొబైల్ ఆన్ చేస్తే ఇరవై నాలుగు గంటలు అవేనా? నువ్వు ఎక్కువగా ఏది వింటున్నావు?